అపొస్తలుల కార్యములు 1వ అధ్యాయం 9వ వచనం ఈ విధంగా రాయబడింది.
నాన్న, విజయ్.
ఈ మాటలు చూచి చెప్పి వారు చూచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘం ఆయన్ను కొనిపోయెను. ఆయన నిలిచి ఉండగా వారు ఆకాశం తేరి చూచుండిరి. ఇదిగో, తెల్లని వస్త్రం ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం చూచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసే. ఏ రీతిగా పరలోకం నుండి మీరు చూచితిరో ఆ రీతిగా ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను. ప్రార్థన చేద్దాం. యేసు రక్తం, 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 యేసు రక్తం. నీ పరిశుద్ధాత్మ శక్తి ప్రోత్సహించి సహాయం. ఈ బైక్ దీవించి సహాయం. అనిల్ గారు, ఆయన భార్యను దీవించి సహాయం. వారి కొరకు మీ ఇచ్చిన చక్కని స్కూటర్కి స్తోత్రం. దీన్ని దీవించి సహాయం. ఇంజిన్లు నీ కాదులే, ట్యాంక్స్ నీ కాదులే, స్టీరింగ్లు నీ కాదులే, ముందు వెనుక పై నీ కాదులే. దురాత్మ శాంతిని, సమాధానం, అద్భుత కార్యాలు ఇచ్చి, ఇది మొదలుకొని నీ రాకపోకలందు యెహోవా నీకు తోడుగుండును అని గొప్ప వాగ్దాన ఫలం నాయన. నీ బిడ్డకి మీరే సమృద్ధి దయచేయి. క్షేమంగా స్వస్థానం చేరుటకు మార్గం దయచేయి. గమ్యస్థానం చేరే వరకు నీ గొప్ప రక్షణ దయచేయి. మీరు ఇచ్చిన ధన సాయంకి స్తోత్రం. స్తుతులు, స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే నెల నెల కిస్తీ కూడా ధన సహాయం దయచేయి. అనిల్ గారిని దీవించి, కృప చేత బలపరిచి సహాయం.
దీవించి, ఆశీర్వదించి, దయచేయి.
ఫ్యామిలీని దీవించి సహాయం.
దయచేయి.
ఆ బైకాలు ఎంతకంటే గొప్ప వాటి నాయనా, నీ బిడ్డకి మీరే సమృద్ధిగా ఇస్తుంది సహాయం.
దయచేయి.
మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక. మీ రాజ్యం మాకు వచ్చును గాక. మీ చిత్తం పరలోకమందు భూమి మీద నెరవేరును గాక. మా నేటి ఆహారం మాకు దయచేయండి. మా అపరాధం క్షమించు, క్షమించు, క్షమించు. శోధన తేక దుష్టుని తప్పించు. రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సదా మనకందరికీ. అలాగే ఈ మధ్య రాత్రికాల సమయంలో ఈ నూతనమైన బైక్ నకును అనిల్ గారి ఫ్యామిలీకి సదా మీ సన్నిధి తోడైయుండును గాక.
ఆమేన్.
యేసు రక్తం, యేసు యేసు. ప్రార్థన. శక్తి బలం దయచేయి, ఆత్మబలం, దీర్ఘాయుష్యత బలపరిచి సహాయం. ఎటువంటి బలహీనత లేకుండా కాదు. ముందు వెనుక పని సహాయం. క్రీస్తు వారి శక్తి బలం దయచేయి, వాక్య బలం, దీర్ఘాయుష్యత బలపరిచి సహాయం. యేసు క్రీస్తు.
ఆమేన్.
ఆమేన్.
బాగా హైట్ అమ్మ బండి. పర్లేదు నీకు?
ఏం లేదు, కాబట్టి అలా ఫస్ట్లో కొత్తగా ఉండదు, తర్వాత అలవాటు.
అంతేలే. ఓటింగ్ వస్తున్నారా మీరు? రావచ్చుగా. ఎలా ఉన్నారు? ప్రేమల ప్రభు స్వీకరించి దీవించి ఆశీర్వదించి సర్వ సమృద్ధి ఆయన నుంచి సహాయం. క్రీస్తు వారికి.
ఆమేన్.